Hi friends, Telangana రాష్ట్ర డ్వాక్రా మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. జీరో వడ్డీ సున్నా వడ్డీ లెక్క అయితే లోన్స్ అనేది ఏ, ఇస్తున్నారండి. ఎంత లోన్స్ ఇస్తున్నారు, జీరో వడ్డీ లెక్క మరి సున్నా వడ్డీ లెక్క, మరి దసరా కానుక కూడా కొన్ని కొంత అమౌంట్ అనేది వేస్తున్నారు. మరి ఎంత అనేది తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ సున్నా వడ్డీ లెక్క లోన్స్ గురించి ప్రభుత్వం అయితే మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు అయితే విడుదలైతే చేసిందండి. ప్రస్తుతం అయితే లక్ష రూపాయలు తీసుకోవాలన్నా, రెండు లక్షలు తీసుకోవాలన్నా, మూడు లక్షలు తీసుకున్నా జీరో వడ్డీ సున్నా వడ్డీ లెక్క అయితే లోన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే జీవిత బీమా, ప్రమాద బీమా స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంతకుముందు మేము లోన్స్ తీసుకున్నా జీరో వడ్డీ సున్నా వడ్డీ లెక్క అయితే ఇస్తారంటే వేస్తారండి. బ్యాంకులో అమౌంట్ అనేది మీకు ఇంతకుముందు లోన్స్ తీసుకున్న జీరో వడ్డీ లెక్క అయితే మీరు కట్టిన వడ్డీ అనేది మీ అకౌంట్లో అయితే వేస్తారు. అలాగే డ్వాక్రా మహిళలకు దసరా కానుక కూడా మీకు పదిహేను వేల రూపాయలు అయితే లోన్స్ అనేది అవైలబుల్గా చేశారు, చిన్న చిన్న వ్యాపారం చిరు వ్యాపారాలు చేసేవారికి. అలాగే ఇప్పుడు డ్వాక్రా మహిళలకు, పొదుపు మహిళలకు రెండు చీరలు కూడా మీకు వేయడం కూడా జరుగుతుంది, ఇవ్వడం కూడా జరుగుతుందండి. లైక్ చేయండి. Thanks for watching.